రాజీవ్ నగరు స్వర్ణముఖి నదీ సుందరీకరణ కోసం పద్దెనిమిది కోట్లు కొట్టేసిన గనుడు రేణుగుంట మండలంలో అనాసంపల్లిలో రెండు వందల ప్రభుత్వ ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి వెంచర్లేసాడు రెండు వందల ఎకరాలు ఏర్పేట్ లో మనం కంపెనీలు చేసి ఆ యజమానులు బెదిరించి డబ్బులు తీసుకున్నాడు ల్యాంకో ఎప్పుడో వచ్చింది ఆ కంపెనీ ఎన్ని విధాలా వేధించాడో ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి చిల్లరా డబ్బులు ఎక్కడ డబ్బులు ఇస్తే అకౌంటెంట్ ఈగమారిగా వాలిపోతాడు చాలా దుర్మార్గుడు కట్టలేదని ఒక కంపెనీని పదహైదు రోజులు ఊహించాడు అదే ల్యాంకో అనుకుంటాను దీంతో కార్మికులు రోడ్డు పడ్డారు ఎస్వి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఎకరం భూమి తన ఖాతాలో వేసుకున్నాడు అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడడం చేత కాదు కానీ ప్రజల సంపదను దోచడం బాగా తెలిసిన వ్యక్తి ఐదేళ్లు వెయ్యి కోట్ల రెండు వేల కోట్ల మూడు వేల కోట్ల ఐదు వేల కోట్లా మిమ్మల్ని పోతున్నా ఏం తమ్ముళ్ళు పవిత్ర పుణ్యక్షేత్రంలో గంజాయి అమ్మకాలు ఉన్నాయా లేదా డ్రగ్ అమ్మకాలు ఉన్నాయా లేదా మద్యం నాశన కోమకాలు ఉన్నాయా లేదా ఎవరు దీనికి కారణం ఎవరు కారణం దీనికి అదే మాదిగా ఈరోజు మురు చూస్తే ఈ దుర్మార్గం నుంచి దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది పంపకాలు చేశాడు కూతురికి ఒకటి బావమారిదికి ఒక ఏరియా కొడుకు ఒకటి అందరికి పనిచేశాడు ఎడబ్బ తొమ్మిది ఒకటే చెప్తున్నారు రేపు రాబోయే రోజులు ఇలాంటి దుర్మార్గులు వస్తే మీ ఇల్లు మీది కాదు మీ భూమి మీది కాదు ఈ పోరాటం నా కోసం కాదు మీ భవిష్యత్తు కోసం పోరాటం ఇంటికి ఒక వ్యక్తి రావాలి ఇప్పుడే నేను చూశాను సేవ్ శ్రీ శ్రీకాళహస్ మేరకు కాళాశ్రీ కాళాశ్రిని కాపాడుకో మా ఇంటి జాగాలు ఏంటమ్మా అది నువ్వు అంత బాధపడుతున్న అంట పింఛన్లు పీకేశారా చేద్దాం పెట్టుకోండి కాబట్టి నేను ఒకటే కోరుతున్నాం మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఏ మాత్రం అనుమానాలు దిగినప్పటి నుంచి చూస్తున్నా దారిలో వస్తా అంటే ఒక ఆయన అయితే సైకిల్ పైకి ఎత్తి చూపిస్తున్నాడు నాకు చంద్రన్నామే నీకు అండగా ఉంటామని అది చూస్తే నాకు అనిపించింది ఇక్కడ బియ్యపు రెడ్డి పైన ఎంత కోపం ఉందో అని ఈ రోజు ఇక్కడ నేను చూశాను నేను చాలా సార్లు వచ్చాను కాడాస్త్రికి ఈ రోజు వచ్చిన జనం నా జీవితంలో ఎప్పుడు ఇక్కడ నేను అడ్రస్ చేయలే నా మీద అభిమానం రెండోది బియప్ప రెడ్డి పైన జగన్ పైన ఉండే కోపం మూడోది సుధీర్ రెడ్డి పైన నమ్మకం గోపాలకృష్ణారెడ్డి పైన అభిమానం మళ్ళీ అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడే చెప్తున్నారు ఎవరన్నా మీటింగ్కి వస్తే సాయంత్రం వచ్చి ఒక కండువా మళ్ళా వేసి ఒక నాలుగైదు పట్టాలు బోగస్ పట్టాలు ఇచ్చి ఎన్నికలు అవుతానే మీకు మళ్ళా భూమి చూపిస్తామని చెప్పే పరిస్థితికి వచ్చాడు నేను ఒకటే చెప్తాను నువ్వు భూమి చూపివు కానీ నిన్ను జైలుకి పంపిస్తా దొంగ పట్టాలు ఇచ్చిన వాడిని ఏం చేయాలి ఏం చేయాలి కటకటాల మధ్య పంపిస్తా బేడీ లేసి ఊరేగించే పరిస్థితి తప్పుడు పనులు చేసిన వాళ్ళందరినీ అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఉంటే కోరుతున్నా ఈ కాడాస్తులు ఒక అహంకారి పాలన విధ్వంసకర పాలన అవినీతి పాలనతో రాష్ట్రం సతమతమైతే ఇక్కడ ఒక దుర్మార్గుడు మీ జీవితాలను అంధకారం చేసి భయభ్రాంతులు చేశాడు వీళ్ళిద్దరినీ రాజధాని కూడు పెడతాడంటే గడ్డి తినే వాళ్ళ కూడు గురించి ఏం తెలుస్తాం వీళ్ళు మనుషులు కాదు పదేళ్ళు అయింది మూడు రాజధానుల ముక్క మూడు ముక్కలు ఆటాడి రోజు ఉండే రాజధాని పోగొట్టిన దుర్మార్గుడు మూడు లక్షల కోట్ల రూపాయల ఆస్తిని ప్రజల ఆస్తిని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నేను కూడా హైదరాబాద్ కట్టినప్పుడు తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఐటెక్ సిటీ కూల్ చేసి ఉంటే రోడ్లు వేయకుండా ఉండుంటే ఎయిర్పోర్ట్ కట్టకుండా ఉంటే ఈరోజు ఆ స్టేజ్కి వచ్చావాళ్ళం మనం ఎవరు చేయలేదు ఎవరైనా సరే ఒక సైకోనే చేస్తారు ఈ పనులు ఇప్పుడు ఆయన అంటున్నాడు ఒక మాట నాకెవరూ లేరు పేపర్ లేదు అందరూ ఒకటి అయిపోయారు చంద్రబాబు నాయుడు మా చెల్లెల్ని కూడా విన్నోవర్ చేసేసాడు వాళ్ళు కూడా ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారు మీ చెల్లెల్ని సపోర్ట్ చేయమన్లా ఒక చెల్లెకు నువ్వు ఆస్తి ఇవ్వకుండా ఆవిడ రోడ్డు ఎక్కింది ఇంకొక చెల్లెలు ఎందుకు ఎక్కింది మా నాన్నని ఎవరు చంపారో చెప్పమని నిన్న కూడా చెప్పింది ఊకిల్ బాబాయ్ ఏం తమ్మల్లో ఆన్సర్ చేయాలా లేదా కాడాసులు అడుగుతున్నా బాబాయ్ ఊకిల్ బాబాయ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు ఏమైనా అడుగుతున్నా ఫస్ట్ సమాధానం చెప్పండి ఊకిల్డ్ బాబాయ్ దెన్ ఓటు అడగండి అంటే బాబాయ్ని చంపడం అంత ఈజీనా పక్కనే కుడి పక్కన అంతకుండా పెట్టుకొని హత్య చేపించుని పెట్టుకొని అమాయకుడు మరి కలియుగం అంటాడు నాకే అర్థం కాల ఈ కలియుగంలో ఇలాంటి వాళ్ళు వస్తారని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వస్తారని అప్పుడు బ్రహ్మంగారు కూడా లేకుంటే అప్పుడే రాశాడు జ్ఞానంలో ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ కలియుగంలో ప్రజలకు ఇబ్బంది కలిగించారనుకుంటున్నారు కానీ భగవంతుడు కూడా చెప్పాడు ఆ రోజు కూడా అందుకే నేను ఒక మాట అడుగుతున్నా మిమ్మల్ని మీ ఊర్లో ఒక దొంగ వస్తే మీ ఊర్లో దొంగతనం చేస్తా ఉంటే ఇది నా ఇల్లు కాదని వదిలిపెడతారా మీరు నేను అడుగుతున్నా మీ ఊర్లో ఒక సైకో వచ్చి పిచ్చి పిచ్చిగా పనులు చేస్తా ఉంటే విసిచ్చిన రాహిత్యంగా చేస్తే వదిలి పెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే అడుగుతున్నా నేను రాష్ట్రం గెలవాలి ప్రజలు గెలవాలి మన జీవితాలు వెలగాలి దానికి మీరు సిద్ధంగా ఉండండి అందుకే మేమందరం కలిసాం బిజెపి తెలుగుదేశం జనసేన మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అందుకే మీరందరూ ఆలోచించాలి ఒక సుధీర్ రెడ్డికి ఓటేయడం కాదు సుధీర్ రెడ్డికి ఓటేసిన ప్రతి ఒక్కరు వరప్రసాద్ గారికి కూడా ఓటేయాలి గెలుస్తాం ఒకప్పుడు తొంభై తొమ్మిది అనుకుంటాను ఇక్కడ బిజెపి అభ్యర్థి ఆ రోజు గెలిచారు ఎంపీ అయ్యారు వెంకటస్వామి అయ్యాడు ఆయన కూడా ఏఏఎస్ ఆఫీసరే వరప్రసాద్ కూడా ఐఏఎస్ ఆఫీసరే అందుకే మళ్ళా ఒకసారి టైం అయింది ఆవేశం ఉంది మిమ్మల్ని మెప్పించాలని కోపం ఉంది మళ్ళీ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ ఇక్కడికి వస్తా వస్తా మళ్ళా అభివృద్ధి చేస్తా మళ్ళా మీకు వచ్చి ధన్యవాదాలు చెప్తా కానీ ఒకే కండిషన్ మామూలు మెజారిటీ గెలిపిస్తేనే మీ దగ్గర రాను అఖండ మెజార్టీతో గెలిపించాలి అవతల వాడికి డిపాజిట్ రాకుండా మీరు చేయాలి దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని బంగాళాగా కలపాలి సిద్ధమా మీరు సిద్ధమా మీరు ధన్యవాదాలు తృప్తిగా ఎడుతున్నా నమ్మకంగా ఎడుతున్నా రోజు రోజుకు వే వస్తా ఉంది ఈ ఉధృతమైన గాల్లో ఎవడు అడ్డం వచ్చినా కొట్టుకోబోవడం ఖాయమని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్

సాాలి సాీ రో ెక్కి కూర్చుంది చుట్టూ ఉన్నాయని పదే దాన్ని తుని ఈ కలి ఆ కలికి బలయ్యింది చాలు జాతి తిరుగు